మా ఫ్రెండ్ గాడు పిలిచాడు బ్రో. ఎందుకా? అదే బ్రో, ఇంకా మా ఫ్రెండ్ గాడు బెలందూరులో ఉంటున్నాడు. ఆడొచ్చేసి నన్ను పిలిచాడు. నేను బెంగళూరులో ఇక్కడే నాగవరంలోనే ఉంటున్నా. నాగవరంలో వచ్చేసి ఇక్కడ కోచింగ్ వెళ్ళిపోయి వచ్చేస్తున్నా బ్రో. ఇంకా కోచింగ్ వెళ్ళేసి వచ్చేస్తున్నానా, ఇంకా నాకు అంత తెలియలా. మా ఫ్రెండ్ గాడు పిలిచాడు నన్ను. మా ఫ్రెండ్ గాడు పిలిచి, అరే బెలందూరు రారా, మనము కొంచెము మాట్లాడుకుందాం, ఇక్కడ నాకు ఖాళీగానే ఉంది, నేను ఖాళీగానే ఉన్నాను, నువ్వు కూడా ఖాళీగా ఉన్నావు కదా, కోచింగ్ అయిపోయింది కదా రమ్మన్నాడు. సరే మా ఫ్రెండ్ గారు పిలిచాడు కదా అని చెప్పేసి నేను సరే బ్రో, సరే బ్రో నేను వెళ్ళిపోతాను వస్తాను అని చెప్పి నేను అనేసి ఫోన్ పెట్టేశాను. చూస్తే 19 కిలోమీటర్స్ ఉంది బెలందూరు నాగవరాకి. సర్లే ఏముంది అని చెప్పేసి అలా అనుకొని ఈ రోజుకి 3 రోజులు బెలందూరు 3 రోజులు తిరిగాను బ్రో. ఆ కష్టం నా పవాడు కూడా రాదు బ్రో. ఎందుక బ్రో, ఏంటి బ్రో అది? First day bro, first day వెళ్ళాను. చూస్తే 500D silk board bus అంట, దాని ఎక్కమని చూపించింది మ్యాప్స్. సరే అని చెప్పేసి 19 కిలోమీటర్స్ కదా, వాడు 10కి వచ్చేయమని చెప్పాడు. నేను పొద్దున్న లేసేసి ఫుడ్ తినేసి ఇంకా 8 కల్లా నేను స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాను బ్రో. ఏంటి బ్రో మనుషులు ఎక్కడ లేని మనుషులు ఆడున్నారు బ్రో. ఓరిని ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను బ్రో. సరే కదా, అన్ని బస్సులు వస్తూనే ఉన్నాయి. 500 CH వస్తుంది, 500D వస్తుంది, 500 HK వస్తుంది, ఇలా వస్తూనే ఉన్నాయి బ్రో. 500Dనే చాలాసార్లు వస్తుంది. ఏసీ బస్సులు వస్తున్నాయి, ఆర్డినరీ బస్సులు వస్తున్నాయి. ఒక్క దాంట్లో కూడా సీట్ లేదు బ్రో. దొబ్బుకొని వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరు వస్తున్నారు. ఇలా ఇలా ఓకే మన 500D bus వస్తా అని చెప్పేసి ఇలా వెళ్తున్నాను, దొబ్బుతున్నాను ఇలా. ఊరిని అందంగా ఏంట్రా ఇది, ఓ నేను నిల్చుంటానా వేసుకొని దొబ్బుకొని వెళ్ళిపోతున్నారు బ్రో. నేను ఏంట్రా ఇంత ఇలా ఉన్నారు ఏంట్రా అని చెప్పేసి నేను ఇంకా వెయిట్ చేద్దాము, మంచి సీట్ ఉండే బస్సు ఎక్కుదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. వస్తుంది, ఓ బస్సు వచ్చింది, ఎలా ఆడుతున్నారు, ఫుల్ ఎలా ఆడుతున్నారు.
हॅलो. हा, मला बस तर मिळाली आहे, पण त्याच्यामध्ये तोबा गर्दी आहे. मला बसायला जागा नाही मिळाली आहे. मी उभा आहे. तर ते मला एका हाताने एवढं सगळं टाईप नाही करता येणार ते बिग बास्केटमध्ये. तुला जमलं तर त्याच्या लिंक पाठवशील का व्हॉट्सअपवर?
జనాలు లేరు అసలు, జనాలు ఫుల్ అసలు, లోపల జనాలు ఫుల్ ఉన్నారు. దొబ్బుతున్నారు బ్రో. ఏంటి బ్రో అది? ఊరిని చచ్చిపోతాం రా అనుకొని ఓకే ఎలా అని చెప్పేసి ఇంకా 9 అయిపోయింది. 8 to 9 అక్కడే నిల్చున్నా. ఏముంది బెల్లందూరే కదా, మనం చూడని ఇదే లేకపోతే మనం ఎక్కని బస్సులా అని చెప్పుకొని ఓకే అని చెప్పేసి ఒక బస్సు వచ్చింది. తక్కువ మందే ఉన్నారు కానీ బయట మాత్రం ఫుల్గా ఉన్నారు బ్రో. బయట ఇలా వస్తున్నారు, ఎక్కుతున్నారు, జాయిన్ అయిపోతున్నారు, వస్తున్నారు, ఎక్కుతున్నారు, జాయిన్ అయిపోతున్నారు. ఓ నీ ఈడి ఎక్కడి నుంచి వస్తున్నారా ఇంతమంది అనుకుని ఓకే సరే అని చెప్పేసి నేనే ఇంకా అందరూ వస్తా అంటే ఎక్కేసా. మళ్ళా నా ఫుల్ అయిపోయారు, ఊడిని ఫుల్ అయిపోయారు, జనాలంతా ఫుల్ అయిపోయారు. ఆ క్యాబిన్ అంతా, ఆ బస్సు క్యాబిన్ 500D అంతా క్యాబిన్ అంతా, ఇది పైన సీట్లు ఉంటాయి, కింద సీట్లు ఉంటాయి. ఇది గర్ల్స్కి, పైన జెంట్స్కి కదా. ఈ నిల్చో ఉన్నా మధ్యలో ఫుల్ అయిపోయారు. Next stop Hennur cross. వాడు ఆపుతాడు, కన్ఫర్మ్ ఆపుతాడు వాడు. ఆడు ఆపాడు, దిగలా. మనుషులు వచ్చారు చూడు, ఇలా దొబ్బుకొని వచ్చారు. అరే కండక్టర్కి దండం పెట్టాలి, ప్రతి ఒక్క కండక్టర్కి దండం పెట్టాలి బ్రో. ఎలా నేను బెలందూర్కి వెళ్ళి ఒక్కసారి వెళ్ళేదానికి ఊరే కింద నుంచి పై అసలు మెడలు ఇరిగిపోతాయి బ్రో. ఇలా ఇలా దుబ్బుతారు, ఇలా చేస్తారు. ఏంటి అసలు దొబ్బాడు, ఇలా ఇలా దుబ్బుతున్నారు లోపలికి, ఇలా వాళ్ళే దుబ్బేస్తున్నారు. ఇలా వెళ్ళి లోపలికి అతుక్కో వల్ల ఇంకా పట్టుకోవాల్సిన అవసరం లేదు బ్రో, ఆడ పట్టుకోవాల్సిన అవసరం లే. వాళ్ళే ఇలా స్టిఫ్గా ఉండిపోతే వెనకాల నుంచి ఇలా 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 పడినా పడకపోయినా అందరూ గుంపు కూడిపోతారు. ఒకడు ఇలా అంటాడు, చెయ్యి ఇలా పెడతాడు, ఇలా ఇలా పెడతాడు. ఒకడు ఊరిని ఒకడు వచ్చేసి దుబ్బుతాడు ఇలా. ఓ ఏంది బ్రో అది? ఇంకా నువ్వు వెళ్ళి ఇంకా దిగిన తర్వాత ఉంటుంది. పై బ్యాగ్ వేసుకుని వెళ్ళాను బ్రో. బ్యాగ్ వేసుకొని బ్యాగ్లో ల్యాప్టాప్ పెట్టుకొని వెళ్ళాను. తోసుకొని వెళ్తున్నాడు వాడు బ్యాగ్నే. మా ఏం పట్టింపులే, వాడు చచ్చిపోయినా ఏంలే, ఇంకా దుబ్బుకొని వెళ్ళిపోతున్నాడు బ్రో.
అమ్మా! ఎక్కాను. నెక్స్ట్ ఇంకా మనకి సీటే దొరకలేదు. ఆడు హెబ్బాలని ఎక్కినోడు వాడు దిగుతాడు బ్రో, సిల్క్ బోర్డ్లో దిగుతాడు బ్రో వాడు. యాడుంటాయి బ్రో వీళ్ళు ఎక్కేది ఎంతమంది, దిగేది ముగ్గురు నలుగురు అయితే ఎక్కేది 15 మంది ఎక్కుతారు. ఇలా దొబ్బుకుంటా దొబ్బుకుంటా. ఓరిని ఇంకా ఏంట్రా మీరు, ఏంట్రా ఇది, నేను వెళ్ళాలి, కన్ఫర్మ్ వెళ్ళాలి, కానీ మరి ఇంత దారుణంగా వెళ్ళాలా అనిపిస్తుంది బ్రో. ఆ కండక్టర్ వస్తాడు, కండక్టర్ అసలు దొబ్బండి దొబ్బండి, పద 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 లోపల పద, లోపల పద. ఊరి ఎలా స్పేస్ లేదంటే నేను క్రియేట్ చేస్తాగా స్పేస్, దొబ్బుతాగా అని చెప్పేసి ఇలా దొబ్బుతాడు లోపలికి, రా, పద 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 అని దొబ్బుతాడు బ్రో. ఊరిని అమ్మ ఎలా అసలు ఇలా ఇలా అతుక్కుపోయి ఇలా ఒకడుంటాడు, ఇలా ఒకడుంటాడు, ఇలా హెచ్చి ఇది వైరస్, కొత్త వైరస్ ఏదో వచ్చిందంట, మాస్క్లు వేసుకోవాలంట. లేదు బ్రో, మొహం ఇలా ఉంటుంది బ్రో, ఇలా ఇలా అని చెప్పేసి వాడు ఇలా మొహాన్ మొహం ఇలా వెళ్తా ఉంటాడు, ఇలా తిప్పుతాడు వీడు. ఆడ సంకొచ్చి ఇక్కడ మూతి దగ్గర పెడతాడు. అరే తీస్తే నేను ఈ 3 రోజుల్లో బీహార్ వాళ్ళ మొహాలు నేనే ఎక్కువ మంది చూశాను బ్రో. ఎంతమంది వస్తారు బ్రో, ప్రతి ఒక్కడు బాయిలాగా పాన్ ఇది గుట్కా వేసుకుంటాడు, నవ్వులుతా నవ్వులుతా ఉంటాడు. ఆడు యాడుంచాలో తెలీదు, యాడ మన మీద పడిపోతుందో తెలీదు. ఎవర్రా మీరంతా అని ఇప్పుడు కూడా బ్రో, ఇప్పుడు వస్తున్నాను నేను. అమ్మా ఏంటి బ్రో ఇది, దీంట్లో సుదర్శన్ పుష్పకి 35, సుదర్శన్ 35 దగ్గర పడిన దొబ్బుకున్నారు చూడు, ఆ సేమ్ వైబ్ సేమ్ ఆరా నాకు ఇప్పుడు తగిలింది బ్రో. ఎంతమంది బ్రో అసలు అమ్మా. నెక్స్ట్ డే ఎక్కేదాన్ని నిల్చున్నాను బ్రో ఆడ బెలందూరులో. మీకే చెప్తున్నా ఇప్పుడు, ఎవడైనా బెంగళూరులో వీక్ అంటే మండే టు ఫ్రైడే, మండే అది పైగా మండే నుంచి వెన్స్డే, ఎవడైనా 8 to 10 8 to 9 bus ఎక్కితే ఏ బస్సు అయినా వాడు గొప్పోడు, మనం ఎక్కలేరు. అమ్మా ఎలా బతుకుతున్నారు బ్రో ఈ జనాలంతా, ఈ జాబులో వచ్చేసి వీళ్ళు, జాబులు వచ్చేసి వీళ్ళు, పైగా 6 to 8 ఎవడైనా బస్సు ఎక్కాడు. మొన్న second day bro, second day ఆ ట్రాఫిక్ ఏంది బ్రో ఊరిని, ఆ బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ దాట, ఆ బ్రిడ్జ్ ఇలా దీని కేఆర్పురం తర్వాత ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఆ బ్రిడ్జ్ ఇలా ఎక్కింది, అది దిగడానికి 30 minutes పట్టింది. ఊరిని పడుకోవచ్చు బ్రో ఇలా.
ஊருக்கு போகிறேன்டா, சென்னைக்கு போகிறேன். ଠିକ ଅଛି, 11ଟା ପର୍ଯ୍ୟନ୍ତ ଅପେକ୍ଷା କରେ। ହେଇଗଲା ତ 12ଟା ଭିତରେ ଆସି ନେଇଯିବୁ, ନହେଲେ କହିଦେବି ଆଉ। ନା କଣ? ସେ ସୁଧୀରର ଆସିକି ନେଇଯିବୁ, ତୁ କଣ ସୁଧୀର ତୋତେ ଫୋନ୍ କରିଥିଲା?
అంతేనా? యాడున్నారు బ్రో ఈ బెంగళూరు జనాలంతా ఈడ ఉన్నారు బ్రో. నాకు తెలిసి బెంగళూరుకి వీసా ఇవ్వాలి బ్రో, పాస్పోర్ట్ వీసా కన్ఫర్మ్. ఏ ఇంతమంది వచ్చేస్తే ఎట్లా బ్రో? నేను వచ్చానా బ్రో? కరెక్టే, నేను వచ్చాను. ఓకే, ఇప్పటి నుంచి ఇవ్వడం స్టార్ట్ చేయాలి. ఏ ఎక్కడి నుంచి వస్తున్నారు బ్రో? మా ఒళ్ళు హీనం అయిపోయింది బ్రో. ఈ 3 డేస్ వెళ్ళాను, ట్రాఫిక్ ప్రతి ఒక్కడు దుబ్బు ఎలా పడితే తెలీదు, ప్రతి ఒక్కడికి వెళ్ళిపోవాలా, వాడు అనుకున్న చోటికి వెళ్ళిపోవాలా. ఆడు ఎలా దుబ్బితే పర్లా, ఎలా ఉన్నా పర్లా. అమ్మా నీ ఇంకా బస్సులు ఎక్కువ పెట్టాలి బ్రో. ఇంతమంది అసలు, అమ్మా అమ్మ అమ్మ అసలు ఎలా వెళ్తున్నారు బ్రో ఈ ఆఫీసులకి వీళ్ళు? ఎలా వెళ్తున్నారు బ్రో ఈ స్కూళ్ళకి వీళ్ళు? ఇంతమంది ఉన్నారేంటి బ్రో ఆ బస్సుల్లో? అరే అమ్మా అనుకున్నా బ్రో దీంట్లో వెళ్ళిపోదామని ర్యాపిడోకి 19 కిలోమీటర్స్ 500 చూపిస్తుంది ఏంటి బ్రో? మా ఎలా బ్రో? అదే మొన్న చెప్పా కదా, 6కి వచ్చా. ఇంకా మాటలంతా మాట్లాడేసుకొని ఇంకా 6కి ఆడొచ్చి నిల్చుంటే 5 బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారు బెలందూరులో. మళ్ళీ నాగవరాకి వెళ్ళేదానికి. ఏంటి బ్రో, యాడి నుంచి వస్తున్నారు బ్రో ఇంతమంది? వెళ్తా ఉంటే వస్తూ ఉంటారు, వెళ్తా ఉంటే వస్తూ ఉంటారు. ఏ గుంపు ఇంత. ఆడ మాడతల్లి దగ్గర ఎక్కుతారు, టిన్ ఫ్యాక్టరీ దగ్గర ఎక్కుతారు. టిన్ ఫ్యాక్టరీ దగ్గర అయితే తోసుకునేస్తారు అసలు. ఆడైతే 1000 మంది వరకు తిరుగుతూ ఉంటారు.
ఏం జనాలు, ఏం జనాలు బ్రో అది. అమ్మా! దారుణం బ్రో. బస్సులో అయితే 500D bus ఎక్కి, ఏ బస్సు అయినా ఆడు మండే, ట్యూస్డే, వెన్స్డే, ఇంకా థర్స్డే, ఫ్రైడే మనకు తెలీదు. కానీ Monday, Tuesday, Friday 9 to 8 to 10, సాయంత్రము 6 to 8 ఆ టైమింగ్లో ఎక్కితే దీనమ్మ బతుకుతామో లేదో అంత ఉల్లుహీనం అయిపోయింది బ్రో. అమ్మా! వస్తానో లేదో తెలియదు బ్రో, అలా అయిపోయింది. 500D నువ్వు దమ్ముంటే ఎక్కు, నేను తీసుకుని వెళ్తా బ్రో, నిన్ను కన్ఫర్మ్ తీసుకుని వెళ్తా. మరి ఇంత కక్ష? లేదు లేదు బ్రో, ఒకసారి ట్రై చేద్దులే. రేపు ఎలా వెళ్తున్నాను మళ్ళీ అదే బాధ బ్రో. ఇప్పుడు నేను వచ్చాను 6, నేను ఎక్కాను బస్సులు దొరక్క దొరక్క 6:30కి ఎక్కాను. 6:30కి ఎక్కితే 8కి వచ్చాను బ్రో. ఆక్కుంటా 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 వచ్చాడు. బస్ కండక్టర్ దిక్కు తెలియట్లే కండక్టర్కి, ఎవరిని అడగాలో, ఎవడు టికెట్లు ఎలా, ఇలా చేయి పెడతాడు, ఇలా ఇలా చేయి పెడతాడు. ఇలా అయితే ఇలా కడ్డీకి ఇలా పెట్టుకున్నాను బ్రో, నేను చెయ్యి ఇలా పెట్టుకున్నాను. వాడి తోస్తున్నారు ఇలా, వాడి బాడీ అంతా నా చెయ్యి మీద ఇలా ఉంది, ఈ చెయ్యి అంతా ఇలా ఇలా ఎలా నిలబడుకొని నిలబడుకొని ఆడు గన బస్సులో సీటు దొరికిందా ఇంకా 19 కిలోమీటర్స్ హ్యాపీగా దర్జాగా వెళ్తాడు, ఏం పట్టించుకోడు ఇంకా, ఆడు ఏడు చచ్చిపోయినా పర్లేదు. అలాంటిది సీటు మాత్రం దొరకలేదా పట్టుకొని ఇలా ఇలా పట్టుకొని ఒకటి తోసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇది అసలు ఆగాగెళ్తాడు అంటే ముందరంతా ట్రాఫిక్ ఇలా దగ్గర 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 దగ్గరలోనే ఉంటుంది, అన్ని బండ్లన్నీ వచ్చేసి ఉంటాయి. ఆ టైంలో ట్రాఫిక్ ఇలా ఆగుతాడు, ఇలా ఆగుతాడు, ఇలా ఆగుతాడు, ముందరికి వెళ్తాం పడిపోతాం, ముందరికి వెళ్తాం పడిపోతాం. ఓరిని వల్ల అమ్మా ఓరిని, ఇదో గేమ్లా అనిపిస్తుంది బ్రో. అంటే నువ్వు దమ్ముంటే దీంట్లో ఆడి బయటికి రారా అన్నట్టు ఉంటుంది. ఎంతమంది పనోళ్ళు, ఎంతమంది బెంగళూరుకి వచ్చేసి ఏంది బ్రో ఈ బతుకు.
వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సరే అనుకో, ఒక జాబ్ వచ్చినవాడిగా అనుకో, ఒక 50, ఒక 30,000 సంపాదిస్తున్నాడు అనుకో, రోజు ఇలా వెళ్తే ఏంటి బ్రో అని పని? ఇలా వెళ్తాడు, మళ్ళా వస్తాడు, ఇంకా టైం ఆడింది బ్రో. మీ అందరికీ సెల్యూట్ బ్రో. అన్ని ఊళ్ళన్నీ వదులుకొని వచ్చి నేను ఇక్కడ తిరుగుతున్నాను కదా నాగవరం కోచింగ్ కోసం. ఇలా ఇక్కడి నుంచి ముందర ఉంటుంది మనకి కోచింగ్. నేను రోజు తెలియట్లే, ఈ రోజు మీ 3 రోజులు చుక్కలు. ఇప్పుడు మళ్ళా నేను ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు వచ్చాను నేను, ఇప్పుడు స్నానం చేయాలి. Because full మన ఏసీ బస్సు ఎక్కుతామా? ఏసీ బస్సులు కూడా దారుణం బ్రో. మీకు విడిగా వీడియోలు చూపిస్తా. నా అసలు పడతా ఉంటారు ఇలా ఏసీ బస్సులో కూడా.
हॅलो. हा, मला बस तर मिळाली आहे, पण त्याच्यामध्ये तोबा गर्दी आहे. मला बसायला जागा नाही मिळाली आहे. मी उभा आहे. तर ते मला एका हाताने एवढं सगळं टाईप नाही करता येणार ते बिग बास्केटमध्ये. तुला जमलं तर त्याच्या लिंक पाठवशील का व्हॉट्सअपवर?
ఆర్డినరీ అనుకుంటే అంతమంది జనాలు ఉన్నారు బ్రో. ఎక్కువ ఎక్కువ బస్సులు పెట్టాలి బ్రో. ఆ వైరస్ కొత్తది ఏదో వచ్చింది కదా, లెక్క కూడా చేయట్లే అసలు, లెక్క కూడా లేదు, మాస్క్ లేదు, బొంగు లేదు. మాస్క్ అయింది దూరంగా వన్ హ్యాండ్ కాదు పడిపోతారు. ఎవడొస్తే ఏంటి, వెళ్ళిపోవాలా మనం. ఆ కండక్టర్ ఎలా తట్టుకుంటున్నాడు? నేను 1.5 అవర్ జర్నీకి ఎలా ఉంటే వాడు పొద్దున్నే కండక్టర్లు రెస్పెక్ట్ ఇవ్వాలి బ్రో, కన్ఫర్మ్. ఎలా బ్రో అసలు ఎలా తట్టుకుంటారు బ్రో? అంతమందిని మేనేజ్ ఎలా చేస్తారు బ్రో? నిల్చుకొనే ఉంటారు వాళ్ళంతా. అబ్బబ్బబ్బా సూపర్. ఎవడెవడో వస్తాడు, ఎవడెవడో ఏదో అంటాడు అసలు. అమ్మా నిజంగా మెయిన్ ఏంటంటే బస్సులు పెంచాలి బ్రో. 1 మంత్ ఇలా తిరిగామనుకో పిచ్చోళ్ళు అయిపోతారు. దేనికి రా ఇది, బతుకు దేనికి రా అంటారు. గైస్ ఇది సో డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. సో 500D bus ఘోరం. నేను నా ఫ్రస్ట్రేషన్ అంతా మీ ముందర చూపించుకుందాం అనుకున్నాను. మా బ్రో కూడా ఇక్కడే ఉన్నాడు, మా ఫ్రెండ్ గాడు. ఈ వీడియో ఆన్ చేసి పెట్టాడు. నిజంగా మీకు నమ్మకపోతే మీరు వెళ్ళి 500D bus ఏదో బస్సు ఓకే ఇక్కడ ఓకే All salutes to software పోరగాళ్ళు ఎవరైతే బెంగళూరులో ఇక్కడే పడి వస్తున్నారో అందరికీ సెల్యూట్. ఓకే, సబ్స్క్రైబ్, లైక్ అవన్నీ చేసేయండి. ఓకేనా? చేసి కాస్త నన్ను ఓకే. సో ఇదే గైస్ నేను అడిగేది, ఇంకేం లేదు. బాయ్. సో ఇలాంటి కొత్త కొత్తవి ఏమైనా ఉంటే మనం చేస్తాము. ఓకేనా? సో నచ్చితే లైక్, షేర్ చేసి ఇంకోసారి చెప్తున్నాను ఏమనుకోండి. సో సరే, బాయ్.